ఇప్పుడు సీఎం చెప్పిన విధంగా తీగ లాగితే డొంకంతా కదులుతుంది అనే కీలకమైన అంశాన్ని మనం తీసుకుంటే, ఈ కీలకమైన అంశాలు తీగ లాగితే డొంకేం కదులుతుంది అనే అంశాన్ని మనం సరిగ్గా ఆ విశ్లేషణ చేసుకుంటే, అప్పటి వాళ్ళ అనుచరులు అనేటువంటి వ్యక్తులు ఎప్పటి నుంచి ఈ లిక్కరు ఈ మాఫియా నడుపుతూ ఉన్నారు అనే దాని మీద సిట్ కానీ ఇటు ఎక్సైజ్ కానీ పూర్తి స్థాయి నివేదికని ఇవ్వబోతూ ఉన్నారు. అంతేకాకుండా ఆ లిక్కర్ తయారీ విధానాన్ని కానీ దాని మీద ఎట్లాంటి బ్రాండ్ వాడారు, ఏ లేబుల్స్ వాడారు, బాటిల్స్ ఎలా తయారు చేశారు, ఆ మద్యాన్ని ఎలా తయారు చేశారు, ఏంటి డిస్టిలరీస్ అన్నీ కూడా ఎక్కడి నుంచి వాళ్ళకి వచ్చాయనేది, వీళ్ళు ఎక్కడో సౌత్ ఆఫ్రికాలో నేర్చుకుని మొలకల చెరువుని వేదికగా చేసుకుని ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద కూడా ఆ మద్యం విక్రయాలు జరిగినట్టు తెలుస్తుంది. దానికి దాదాపు ఇప్పుడు వరకు కూడా 25 మంది పైనే నిందితులు ఉన్నారని చెప్తున్నారు. ఇప్పటివరకు 16 మందిని అరెస్టు కూడా చేశారు. ఈ కేసుని బయటకు తీసుకొచ్చిందే టీడీపీ కూటమి.